కథ పేరు సృష్టి తిరగబడితే. రచన పఠనం కోడూరి తిరుమల మాధవి. సాయంత్రం ఆరున్నర అవుతోంది. మా బుజ్జిగాడి హోంవర్క్ టైం. స్కూల్ నుండి వచ్చాక కాసేపు ఆడుకుని ఆరున్నరకి హోంవర్క్ చేయడం వాడికి అలవాటు. ఎప్పట్లా స్కూల్ బ్యాగ్ తీసుకుని వచ్చి నా ముందు కూర్చున్నాడు. అమ్మా, ఈరోజు నాకు ఒక లెసన్ చెప్తావా అన్నాడు. ఏం లెసన్, ఏది చూపించు అన్నాను. వాడు మోరల్ సైన్స్ బుక్ తీసి అందులో రామాయణంలోని ఒక పాఠం చూపించాడు. సరే విను అని కథ చెప్పడం మొదలుపెట్టాను. అయోధ్య అనే రాజ్యాన్ని దశరథ మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి అని చెప్పగానే మావాడు మధ్యలో ఆపుతూ, అమ్మా అదేంటి, నాన్నకు నువ్వు ఒక్కదానివే భార్యవు కదా, మరి ఆ రాజుకు ముగ్గురు భార్యలు అంటావేంటి అని అడగగానే పక్కనే పేపర్ చదువుతున్న మా శ్రీవారు పక్కున నవ్వుతూ, అది అలా అడగరా నాని, నేను కూడా ఇంకో పెళ్లి చేసుకుంటాను అంటే మీ అమ్మే ఒప్పుకోవడం లేదు అనేసరికి, చాలే నోరు మూయండి, ఏంటా మాటలు పసిపిల్లాడి దగ్గర అని కసురుకుని అప్పటికి వాడికేదో సర్ది చెప్పి పంపించేశాను. వాడు వెళ్ళాక మా వారు నాతో, నేనన్న దాంట్లో తప్పేముందోయ్, నువ్వు రోజు పూజించే దేవుళ్ళకు కూడా ఒక్కొక్కరికి ఇద్దరేసి భార్యలు ఉన్నారు కదా అనేసరికి నేను ఆలోచనలో పడ్డాను. ఆలోచిస్తే మీరు చెప్పేది నిజమే అనిపిస్తుంది. దేవుళ్ళని చూసినా మన పురాణాలను చూసినా బహుభార్యాతత్వమే కనిపిస్తుంది. ఇంకా చరిత్ర చూస్తే రాజులందరికీ ఎక్కువ మంది భార్యలే ఉన్నారు. కొందరికి ఇద్దరు ముగ్గురు భార్యలుంటే ఇంకా కొంతమందికి ఏకంగా పది మంది, పన్నెండు మంది, ఇరవై మంది భార్యలు కూడా ఉన్నారు. ఇదెక్కడ న్యాయం చెప్పండి? భర్త భార్యను తనకు మాత్రమే సొంతం అని ఎలా అనుకుంటాడో భార్య కూడా అంతే కదా. ఎంత రాజైనా తన భర్తకు తాను పన్నెండవ భార్యగానో పదవ భార్యగానో ఉండడానికి ఏ స్త్రీ ఇష్టపడుతుంది? ఏంటో ఆది నుండి ఈ సమాజంలో స్త్రీకి ఒక న్యాయం, పురుషుడికి ఒక న్యాయం నడుస్తుంది. మగాడు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా సమాజం ఒప్పుకుంటుంది, పైగా అది మగతనం అంటుంది. అదే పని ఆడమనిషి చేస్తే పతిత, కులట, వ్యభిచారి, బరి తెగించింది అంటూ బిరుదులిస్తుంది. స్త్రీ మాత్రం భర్తను తప్ప పరాయి మగవాణ్ణి కన్నెత్తి చూడడం కూడా మహాపాపం. అది పతివ్రత లక్షణం కాదని, అలాంటి స్త్రీకి పుట్టగతులు ఉండవని, అటువంటి స్త్రీల వల్ల ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు నరకానికి పోతాయని బోధిస్తుంది. దేవుళ్లలో కానీ పురాణాలలో కానీ చరిత్రలో కానీ ఎక్కడా స్త్రీకి ఇద్దరు ముగ్గురు భర్తలు ఉన్నట్టు కనపడరు. ఒక్క మహాభారతంలో ద్రౌపదికి తప్ప. అది కూడా ఆమె కోరుకున్న వరం వల్ల అలా జరిగింది అంటారు. అలా చూసుకున్నా పంచపాండవులకు ద్రౌపది ఉన్నా మళ్ళీ వాళ్ళందరికీ విడివిడిగా వేరే భార్యలు ఉన్నారంట.
పురాణాలలో కూడా పతివ్రతల గురించి చెప్పారే కానీ ఒక్క సతివ్రతుడి గురించి అయినా చెప్పారా? ఎందుకంటే లేరు కాబట్టి. ఇప్పుడు కూడా సమాజంలో భార్య పక్కనే ఉన్న పక్క చూపులు చూసే మొగుళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇద్దరు పెళ్ళాలు ఉన్నవాళ్ళు ఉన్నారు. భార్యకు తెలియకుండా చిన్నిళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళు ఉన్నారు. అప్పుడప్పుడు చిరుతిండ్లు తినేవారు ఉన్నారు. కానీ ఆడవాళ్ళు మాత్రం గడప దాటకుండా పతియే ప్రత్యక్ష దైవం అని పవిత్రంగా ఉండాలి అని కోరుకుంటారు. సినిమాలు కూడా ఆయనకిద్దరు, ఏమండి ఆవిడొచ్చింది, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఇద్దరు పెళ్ళాలు ముద్దుల మొగుడు, ఇవన్నీ సూపర్ డూపర్ హిట్లు. ఈ సినిమాల కోట్లలో కలెక్షన్లు. అదే ఆవిడకిద్దరు, ఏమమ్మోయ్ ఆయన వచ్చాడు, ఇంట్లో మొగుడు బాత్రూంలో ప్రియుడు, ఇద్దరు మొగుళ్ళ ముద్దుల పెళ్ళాం అనే సినిమాలు తీస్తే ఎవరైనా చూస్తారా? పైగా దుమ్మెత్తి పోస్తారు. అప్పుడు మాత్రం మన వాళ్లకు దేశ సంస్కృతి గుర్తుకొస్తుంది. మన దేశం, మన దేశ సంస్కృతి ఏమైపోతోంది అంటూ మైకులు విరిగిపోయేలాగా ప్రసంగాలు చేస్తారు. నాకు తెలియక అడుగుతాను, దేశ సంస్కృతి ఒక్క ఆడవాళ్ల చేతుల్లోనే ఉందా? మగవాళ్ల చేతుల్లో లేదా? మగవాళ్ళు చేస్తే లేని తప్పు ఆడవాళ్ళు చేస్తే వచ్చిందా? ఆడవాళ్ళు మాత్రం ఇలాగే ఉండాలి, ఇదే సభ్యత, అదే సంస్కృతి అని చెప్పే సమాజం మగవాడు కూడా ఇలాగే ఉండాలని ఎందుకు చెప్పదు? ఇదే న్యాయం అంటూ ఆవేశంతో ఆవేదనతో మాట్లాడి కాస్త ఆయాసం కూడా రావడంతో ఆగాను. మా వారు మౌనంగా లేచి వెళ్ళి మంచినీళ్ళ గ్లాస్ తెచ్చి నాకు అందిస్తూ, కాస్త శాంతించు సుజాత, నీ ఆవేదన నాకు అర్థమైంది. కాకపోతే మనది తరతరాలుగా యుగయుగాలుగా పురుషాధిక్య సమాజం, ఇది కాదనలేని నిజం. నువ్వు అన్నట్లు దేవుళ్ళు కానీ పురాణాలలో కానీ అన్ని చోట్ల బహుభార్యతత్వం కనపడుతుంది. దీనికి కారణం ఏమిటో నేను పూర్తిగా చెప్పలేకపోయినా తర్వాత రాచక వ్యవ రాచరిక వ్యవస్థలో రాజుల వారి వంశాలను వృద్ధి చేసుకోవడానికి, ఎక్కువ మంది పిల్లల్ని కనడానికి ఎక్కువ మందిని పెళ్లి చేసుకునేవారట. ఏది ఏమైనా అనాది నుండి పురుషుడు స్త్రీని ఒక భోగ వస్తువుగా, విలాస వస్తువుగా, పిల్లలను కనే యంత్రంగానే చూస్తున్నాడు, చూశాడు అన్నది నిజం. మొదటి నుండి మీ ఆడవారికి సమాజంలో అన్యాయమే జరిగింది. కన్యాశుల్కం, సతీ సహగమనం, వరకట్నం ఇలా ఎన్నో సామాజిక దురాచారాలను ఎదుర్కొన్నారు. ఇప్పుడు కాలం మారింది, పరిస్థితులు మారుతున్నాయి, స్త్రీలు కూడా విద్యావంతులు అవుతున్నారు, మంచి చెడు తెలుసుకుంటున్నారు, అన్యాయాన్ని ఎదిరిస్తున్నారు. కాబట్టి తప్పకుండా సమాజంలో మార్పు వస్తుంది. ఏమో, అసలే ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతూ ఉంది. మగపిల్లలకు పెళ్ళిళ్ళు కావడమే కష్టంగా ఉంది. వెయ్యి మంది అబ్బాయిలకు తొమ్మిది వందల నలభై మూడు అమ్మాయిలు మాత్రమే ఉన్నారంట. ఇది ఇలాగే కొనసాగితే సృష్టి తిరగబడి నువ్వు అన్నట్టు బహుభార్యా వ్యవస్థ పోయి బహుభర్తా వ్యవస్థ వస్తుందేమో చూడు అన్నారు. అది విన్న నేను, వద్దండి బాబు, అది అసలే వద్దు అన్నాను కంగారుగా. ఏ, ఎందుకని అని అడిగారు. ఎందుకండి బాబు, ఇంకో దరిద్రాన్ని మా నెత్తిన పెడతారు. ఇప్పటిదాకా భరించినవి చాలదా? ఒక మొగుడితోనే వేగలేక చాకరీ చేయలేక చస్తున్నాం. ఇంకా మా మొహాలకు ఇద్దరు ముగ్గురు మొగుళ్ళు కూడానా? అప్పుడు అంతమంది మొగుళ్లకు చాకరీ చేయలేక చావాలి, అంతమందికి పిల్లల్ని కనాలి, అంతమంది మొగుళ్లతోనూ వేగాలి. అంత బంపరాఫర్ మా ఆడవాళ్లకు వద్దులేండి అన్నాను.
దానికి మా వారు పగలబడి నవ్వి, నిజమేనోయ్, ఈ కోణంలో నేను ఆలోచించలేదు సుమీ, భలే చెప్పావు అన్నారు. శుభం. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.